Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ మనకి ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి చిట్కాలు అనేటివి చెప్పుకుంటాం కదండి. మనం ఏవి వేస్ట్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మంచి చిట్కాలు చెప్పుకుంటూ ఉంటాం కదండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చాలామంది ఇప్పుడు వేసవికాలం కదండి, చాలా మురికి పట్టేస్తూ ఉంటుంది, చెమటకి మట్టి కూడా బాగా వస్తుంది కదండి. చాలామంది బాగా రుద్ది రుద్ది స్నానం చేస్తుంటారు. కొందరంటే లేట్ అయిపోతుంది కాబట్టి తొందరగా స్నానం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వీక్లీ వారానికి ఒకసారైనా ఈ విధంగా చేసుకున్నట్లయితే చెమట మురికి అని ఏమీ ఉండకుండా చక్కగా ఉంటుందండి. అయితే నేను చెప్పబోయే చిట్కాని లాస్ట్ వరకు చూసి ఏం చేస్తున్నానో తెలుసుకోండి. నేనైతే ఒక స్పూన్ అనేది శనగపిండి అనేది తీసుకున్నా, చూస్తున్నారు కదండి. ఫ్రెష్ శనగపిండి తీసుకుని ఎప్పుడైనా సరే వాడేటి ఫ్రెష్గా ఉంటే చాలా మంచిది. నేను కొంచెం ప్యాకెట్లో ఉంది ఫ్రెష్గా ఉండే శనగపిండి అనేది ఒక స్పూన్ తీసుకుంటున్నా. మీరు కూడాను ఏదైనా వస్తువు అనేది ఫ్రెష్గా ఉండేది తీసుకుంటే చాలా మంచిది. అయితే నేను శనగపిండి ప్యాకెట్ అనేది ఈ విధంగా కొనుక్కొచ్చుకున్నాను, ఇందులోంచి వాడుకుంటున్నానండి. అంటే కొన్ని మనము జల్లెడిచ్చేయమంటే కొంచెం పొరుగు కూడా వస్తుంది. పకోడీలు ఏమైనా చేసుకునేటప్పుడు అలాగే వాడకండి, కొంచెం జల్లెడించండి. జల్లెడిచ్చి చేసుకుంటే చాలా మంచిది, పురుగు కానీ ఏమైనా ఉంటే పోతుంది. అలాగే పసుపు అండి, పసుపు అయితే నేను మాత్రం ప్యాకెట్లో కొననండి, మీకు ఇదివరకు కూడా చెప్పాను. పట్టించిన పసుపు అయితే శరీరానికి చాలా మంచిది. అలాగే చర్మం కూడాను రోజు పసుపు అనేది కొంచెం నైట్ రాసుకొని పడుకున్నట్లయితే చాలా తెల్లగా అవుతారు. కాబట్టి ఇప్పుడు ఇందులో ఈ శనగపిండిలో కొద్దిగంత పసుపును కూడా నేను యాడ్ చేస్తున్నా. పసుపు అనేది చాలా మంచిది కాబట్టి శరీరానికి కానీ మనం పసుపు కొద్దిగా అంత పొద్దున్నే పరగడుపున తిన్నట్టయితే పొట్టలో ఉండే పొట్ట పురుగులు కూడా ఇట్టే పోతాయండి. ఇప్పుడు ఎవరైనా పొట్ట పురుగులతో చాలా బాధపడే వాళ్ళకి కూడా పసుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే అది ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం చెప్పబోయే చిట్కా గురించి అయితే మనం చెప్పుకోవాలి కాబట్టి దాని గురించి అయితే చెప్తున్నా. ఇందులో ఇప్పుడు పసుపు వేసాను, అలాగే శనగపిండి కూడా వేసుకున్నాను కదండి. ఇందులో కొద్దిగంత పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే కొద్దిగంత పెరుగును అనేది యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇప్పుడు శనగపిండి ఎంత తీసుకున్నారో పెరుగు అంతే తీసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు పెరుగు శుభ్రంగా అందులో కలిసిపోవాలి, అంటే పెరుగుతో శనగపిండిని కలిపేసుకోవాలి. నేనైతే కొద్దిగా శనగపిండి తీసుకున్నాను కాబట్టి పెరుగు కూడా కొద్దిగా అంత తీసుకొని ఈ రెండింటిని బాగా కలిపేస్తున్నాను. మీకు ఎంత ఇష్టం అయితే అంతగానో మీరు కూడా తీసుకోవచ్చు. నాకు కొద్దిగా ఎంత అవసరం కాబట్టి నేను కొద్దిగా అంతనే తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. మొత్తం పెరుగు మొత్తం కలిసిపోయేటట్టు ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను అనుకున్నాను కదండి, పసుపు ఏ విధంగా వాడితే పొట్ట పురుగులు పోతాయి అనేసి చెప్తున్నా కదండి. ఏంటంటే ఫస్ట్ మనం పసుపుని బాగా వాటర్ వేసి మొత్తం పలచగా కాకుండా కొంచెం ఉండ ఉండల్లా చుట్టుకోండి. వేపాకు తెచ్చి నూరుకొని ఈ రోజుల్లో తినేటంత తీరికలు ఎవరికి ఉండవు కాబట్టి పసుపు అనేది ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి మనం చెప్పేది కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోని మనం ఏ విధంగా చేసుకోవచ్చు అన్నదే చెప్తాం కాబట్టి ఇంట్లో ఉన్న పసుపుని చిన్న చిన్న తడి చేసి చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోండి పసుపు ముద్దల్ని. ఈ విషయం మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఈ చిట్కాని బాగా ఉపయోగించుకోండి. అయితే ఏం చేస్తారంటే ఆ చిన్న చిన్న ఉండల్ని తీసుకొని మింగేయండి. పొద్దున్నే అన్నం తినకముందు పరగడుపున బ్రష్ చేసి, బ్రష్ చేయంగానే ఈ పసుపు ఉండల్ని కానీ తిన్నట్లయితే చాలా చక్కగా మనకి పొట్ట పురుగులు అనేటివి పోతాయి. ఇంకొంచెం మీ దగ్గరలోనే వేప చెట్టు ఉంది అనుకోండి, వేపాకు అలాగే పసుపు కుండు ఈ రెండింటిని బాగా నూరి ఉండల్లా చేసుకొని పొద్దు పొద్దున్నే చంటి పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ ఉండల్ని పొద్దున్నే కానీ తీసుకున్నట్లయితే మనకి ఎంచక్క పొట్ట పురుగులు అనేటివి పోతాయండి. ఇది బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది అయితే నేను పొట్ట పురుగులకు మాత్రం ఇది మాత్రం నేను బాగా యూజ్ చేస్తూ ఉంటాను. పొట్ట పురుగులు ఉంటే స్కిన్ ఎలర్జీ లాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి స్కిన్ ఎలర్జీ సమస్యలు ఏమీ ఉండకూడదు అని అనుకుంటే ఇలాంటి చిట్కాలని మన ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయండి. మనం ప్రతిదానికి మందులు వాడే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చర్మాన్ని అందంగా చేసుకోవచ్చు, అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. అందుకే నేను మీకు ఈ విషయాన్ని చెప్తున్నానండి. మీకు ఈ విషయం తెలిసినట్లయితే ట్రై చేయండి, తెలియని వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసుకోండి. ఇగోండి ఇప్పుడైతే నేను ఇది ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు, చేతులకైనా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకైతే ఫేస్ కాకుండా చేతులకు అప్లై చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా చక్కగా ఫేస్కి గట్రా రాసుకోవాలంటే ఏదైనా మనం పెట్టుకున్నామంటే పెట్టుకుని అలా వదిలేయకూడదు. ఎందుకంటే చక్కగా మర్దన చేసుకుంటూ మనం మురుకు అనేది మొహం పైన ఉండేది మొత్తం వచ్చేయాలి. లేదంటే ఇది కూడా లోపల స్కిన్ లోపల చిన్న చిన్న రంధ్రాలు అనేటివి ఉంటాయి కదా, లోపల వరకు ఇది అవ్వాలి అంటే మనం అలా పెట్టుకొని వదిలేయకుండా చక్కగా మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా ఫస్ట్ పలుచగా రాసేసుకోవాలండి. రాసుకున్న తర్వాత ఇంకా అది అట్నే తడిగా ఉంటుంది కదండి. ఇలా తడిగా ఉన్నప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా రుద్దుతూ రుద్దుతూ ఉండాలా. మనకి స్మూత్గా ఏం రుద్దున అవసరం ఏం లేదండి, స్పీడ్గా బాగానే రుద్దాలండి. ఎందుకంటే మనకున్న మురికి అనేది చక్కగా పోవాలి కాబట్టి మనం చక్కగా రాసుకోవాలి. మీకు ఎంత ఉపయోగపడితే అంత. ఇప్పుడు ఫేస్కి అప్లై చేసుకుంటారు అనుకోండి, ఫేస్కి చేతులకి అప్లై చేసుకునే వాళ్ళు, ఫేస్కి చేతికి అప్లై చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా కలుపుకోవచ్చు. అలా కొంచెం కలుపుకునే వాళ్ళు కొంచెంగా కూడా కలుపుకోవచ్చు. మెడ పైన జిడ్డు పేరుకుపోయి నల్లగా ఉంటుంది కదండి, అలాంటి సమయంలో కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చిట్కాని అయితే మీరు అందరూ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ట్రై చేసిన చిట్కాలే మీ అందరికీ చెప్తాను, ఆ విషయం మీకు తెలుసు. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవ్వండి, నేను ఈ విధంగా మొత్తం రాసి బాగా మర్దన చేస్తున్నాను కదా. ఇప్పుడు దీన్ని నేను కడిగి కూడా చూపిస్తాను. కడిగిన తర్వాత ఇప్పుడు కూడా మెత్తని బట్టతోనే తుడవాలి, గరుగ్గా ఉండే బట్టతో అస్సలు తుడవకూడదు. అలా తుడిచినట్లయితే మన చర్మం అనేది అప్పుడే స్మూత్గా ఉంటుంది కదా మసాజ్ చేయడం వల్ల, అది ఇదైపోతుంది. అప్పుడు కూడా ఎక్కువ గాఢత తక్కువ ఉండే సబ్బులను మాత్రమే వాడాలి ఇలాంటివి అప్లై చేసేటప్పుడు.
అంతేగాని పవర్ ఎక్కువ ఉండే సబ్బులను కూడా ఎక్కువగా వాడకూడదు. ఇదిగోండి, నేనైతే శుభ్రంగా కొద్దిసేపు నానినట్టు నానింది కదండి. ఇక నానంగానే స్పీడ్ స్పీడ్గా చూస్తున్నారు, ఇక్కడ ఏ విధంగా అయితే నేను మసాజ్ చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా మసాజ్ చేయాలి. ఈ రెండు చిట్కాలు అయితే మీరు మర్చిపోకండి. ఒకటి పొట్ట పురుగులు, పసుపు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, అలాగే దీన్ని కూడా ఏ విధంగా మనం చక్కగా ఫేస్కి అప్లై చేసుకొని ఈ వేసవికాలంలో ఫేస్ అనేది డల్గా కాకుండా ఉండడానికి ఏ విధంగా చేయాలి అనేదాన్ని నేను చెప్తున్నాను. చేసుకోండి. ఇదిగోండి, ఇలా వేళ్ళు మూలల్లో కానీ అలాగే ఎక్కడ కూడా వదిలేకుండా చక్కగా మనకి ఏ ఒక భాగంలో అయితే మనకు అవసరమో ఆ భాగంలో దీనిని యూజ్ చేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక నేను మసాజ్ అయితే చేయడం అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు శుభ్రంగా చేతిని కడుక్కొని మీకు ప్రూఫ్ అనేది చూపిస్తాను. ఒకసారి చూడండి. చేతిని కడుగుతున్నాం కదా, కడగంగానే మీరే గమనిస్తూ ఉంటారు ఎంత చక్కగా ఉంటుందంటే మీరు కూడా చూసి ఆశ్చర్యపోయేటట్టుగా ఉంటుంది. చల్లనీళ్ళతో కడుక్కునే వాళ్ళు చల్లనీళ్ళతో కడుక్కోవచ్చు. నేను చేతికి అప్లై చేశాను కాబట్టి చల్లనీళ్ళతో కడుక్కున్నాను. మీరు మాత్రం ఫేస్కి అప్లై చేస్తారు కాబట్టి మీరు మాత్రం ఫేస్ కోసం అని చెప్పేసి నులివెచ్చని నీళ్ళు పెట్టుకొని, అంటే గోరువెచ్చని నీళ్ళతో వాడుకోవాలి. ఈ చిట్కా మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.